ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీరు ఒక 5 మంగళవారాల పాటు ఈ విధంగా చేశారు అని అంటే కష్టాలన్నీ తీరిపోతాయి అని అంటే, ఉద్యోగం లేనటువంటి వ్యక్తి ఇప్పుడు తెలియచేసినట్టుగా ఈ 5 మంగళవారాలు చేస్తే ఆ భగవదానుగ్రహం వల్ల మంచి ఉద్యోగం అనేది పొందగలుగుతారు. వివాహం లేట్ అవుతుంది అనుకున్న వారికి చక్కని సంబంధం కుదురుతుంది. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఇలా 1, 2 అని కాదు, ఏవైనా సరే అది మన మనసుకి కష్టము అని ఏదైతే భావిస్తారో ఆ కష్టము అనేది తొలగిపోవటం కోసం ఈ చిన్న పరిహారం చేయండి నాన్న, చాలు. 5 మంగళవారాల పాటు చేయాలి. సహజంగా మనం ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన అనేది చేస్తాము. మన గృహంలోనే చేసేటువంటిది ఇది. చక్కగా దీపారాధన అనేది, కాకపోతే ఆవ నూనె వేసి దీపారాధన చేయటం ఒకటే విశిష్టత, విశేషము. ఆవ నూనె అనేది దీపారాధన చేయటం విశేషం. 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. పంచ ఒత్తులు అంటాం. ఐదు వైపులు కూడా ఒక కుంది, దీపారాధన కుంది ఏదైతే ఉంటుందో దానికి 5 సైడ్స్ కూడా ఒత్తులు అనేవి పెట్టి ఆవ నూనె వేసి దీపారాధన చేయండి నాన్న. వేసి పసుపు కుంకుమ పెడతాము, ఒక పువ్వు పెడతాము. ఆ తర్వాత మీరు చేయాల్సింది ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక రెండే రెండు లవంగాలు అనేవి పెట్టండి. అంటే అది నైవేద్యం కోసం అన్నట్టు, ఆంజనేయ స్వామి వారికి, ఆంజనేయ స్వామికి నైవేద్యము అన్నట్టు పెట్టి హనుమాన్ చాలీసాను ఒక 5 సార్లు చదవండి. వన్ సిట్టింగ్లోనే 5 సార్లు హనుమాన్ చాలీసా చదవండి చాలు. చదివి అది కంప్లీట్ అయిన తర్వాత లవంగాలు నైవేద్యం పెట్టి హారతి అనేది ఇవ్వండి. టోటల్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆ లవంగాలు మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు. మీరైనా మీ కుటుంబ సభ్యులైనా ఎవరైనా ఆ లవంగాల్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు, మీరే తీసుకోవచ్చు. అలా 5 మంగళవారాల పాటు ఆచరించండి నాన్న. దాదాపుగా ఈ 5 మంగళవారాల లోపుగానే ఒక శుభవార్త అనేది వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయమ్మా. ఏది ఏమైనా భక్తి, నమ్మకం, విశ్వాసం అనేది ఇంపార్టెంట్. మనం ఎంతో శ్రమ పడతాం, కష్టపడతాం. ఆ కష్టానికి తగ్గ ఫలితము అనేటువంటిది కూడా భగవంతుడి అనుగ్రహం వలన మనకు సంప్రాప్తించడం కోసం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మనం చేస్తూ ఉంటాం. ఏ కష్టము పడకుండా ప్రయత్నం అనేది చేయకుండా మనం ఫలితాలను ఆశిస్తే అది తప్పు. కానీ మనం కష్టపడుతూ ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది భగవంతుడి అనుగ్రహం వలన చక్కగా పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా ఉండేలా, అనుకూలంగా ఉండేలా చక్కగా మనం ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరిస్తూ ఉంటే చాలు. చక్కగా నెగటివ్ అనేది పోయి పాజిటివ్ రిజల్ట్ని పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.